నమస్కారం. Pole Vishwanatham. తేదీ 19/10/2025. దీపావళి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. మనం ఈ పర్వదినాన్ని దేశమంతటా జరుపుకుంటున్నాం. ఉత్తర భారతదేశంలో ఈ పండుగను 5 రోజులుగా జరుపుకుంటారు. మనం దక్షిణాదిన 3 రోజుల పర్వదినంగా దీపావళి జరుపుకుంటున్నాం. ధనత్రయోదశి, నరక చతుర్థి, అమావాస్య, బలిపాడ్యమి, యమ విదియ అని 5 రోజులుగా ఈ పర్వదినాన్ని జరుపుకునేటువంటి సాంప్రదాయం మన దేశంలో అనాది కాలం నుంచి వస్తున్నది. అయితే ఈ దీపావళికి సంబంధించి పురాణాంతర్గతంగా అనేక గాథలు ఉన్నాయి. ముఖ్యంగా దీపం అంటే అది వెలుతురు, అంటే చీకటిని, అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ఇచ్చే పండుగగా దీన్ని మనం సాంకేతికంగా చెప్పుకుంటున్నాం. లక్ష్మీం క్షీరసముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం అని అమ్మవారిని లక్ష్మీదేవి స్వరూపంగా మనం కొలుస్తున్నాం. ముఖ్యంగా మన దక్షిణ భారతంలో నరక చతుర్దశి నాడు ఉదయం పూట హారతులు తీసుకోవడం ఇంట్లో, అమావాస్య నాడు ప్రదోష వేళ సాయంత్రం పూట లక్ష్మీదేవిని ఆరాధన చేయడం, ముఖ్యంగా ఇళ్లలో కానీ వ్యాపార సంస్థల్లో కానీ మఠాలు, మందిరాలు, దేవాలయాల్లో దీపాలను అలంకరించడంతో పాటు విద్యుత్ దీపాల అలంకరణ చేసి రంగరంగ వైభవంగా ఈ పండుగను జరుపుకోవడం, తర్వాత పటాకులు కాల్చడం, ఇవన్నీ మనం చేస్తున్నాం. అయితే నరకాసుర సంహారం కారణంగా, అంటే నరకాసుర సంహారాన్ని శ్రీకృష్ణ పరమాత్మ సత్యభామ సమేతంగా వెళ్ళి ఆ నరకాసురుని సంహరించిన తర్వాత ఈ దీపాలు జరుపుకుంటున్నామనే విషయం పురాణ అంతర్గతంగా ఉన్నది. నరకాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడే కాకుండా నరకము అంటే దుఃఖము అనే ఒక అర్థం కూడా ఉంది. ఒక సంకేతార్థంలో దీన్ని తీసుకుంటే దీని వెనుక ఒక తాత్విక భావన ఉన్నది. నరకం అంటే దుర్గతి లేదా దుఃఖం. ఈ దుర్గతిని, దుఃఖాన్ని ఎప్పుడైతే మనం పోగొట్టుకుంటామో అప్పుడు ఆనంద స్వరూపం, సచ్చిదానంద స్వరూపమైనటువంటి పరమాత్మను చేరుకునే అవకాశం కూడా మనకు దొరుకుతుంది. ఇది జ్ఞానానికి ప్రతీకగా ఈ దీపావళిని మనం జరుపుకుంటున్నాం. ఆవళి అంటే వరస, దీపావళి అంటే దీపముల యొక్క వరస అని. వరుసగా దీపాలను అలంకరించడం వలన చీకటి తొలగిపోయి, ముఖ్యంగా అజ్ఞానం తొలగిపోయి జ్ఞానాన్ని మనం పొందుతామని ఈ పండుగ వెనుక ఉన్నటువంటి ఒక తాత్వికమైన అంశం ఇమిడి ఉంది. అయితే ప్రతి తల్లి కూడా ఒకానొక కొంతమంది పరిశోధకులు చెప్పినటువంటి అంశంలో వస్తుంది. ఒక తల్లి తన బిడ్డల్ని కూడా అశ్వత్థామ, బలిర్వ్యాసో, హనుమాన్, విభీషణ అని సప్త చిరంజీవులను స్మరిస్తూ తన బిడ్డలు చిరంజీవులుగా ఉండి, అంటే ఆయుష్ ఆరోగ్యాలతో ఉండి కలకాలం వారు మంచి ఆనందమైనటువంటి జీవితం గడపాలని ప్రతి తల్లి తన బిడ్డలను ఆశీర్వదించాలనేటువంటి అంశం కూడా మనకు అక్కడక్కడ పురాణాంతర్గతమైన విషయాల్లో మనకు తెలుస్తుంది. ముఖ్యంగా ఈ పండుగ జరుపుకోవడంలో నాలుగైదు సందర్భాలు మనకు కనబడతాయి. ఒకటి, బలిచక్రవర్తి యజ్ఞం చేసిన తర్వాత, అంటే అంతకుముందు ఇంద్రుని పదవీచ్యుతిని చేసి ఈ దేవలోకాలన్నింటినీ పీడిస్తున్న సందర్భంలో శ్రీ మహావిష్ణువు వామన అవతారంలో బలిచక్రవర్తి యజ్ఞం చేస్తున్న సందర్భంలో అక్కడికి విచ్చేసి బలిచక్రవర్తి దాన ధర్మాలు చేస్తున్న సందర్భంలో, యజ్ఞం తర్వాత చేస్తున్న దానంలో సందర్భంగా 3 అడుగుల నేలను కోరి, 3 అడుగుల నేల ఎందుకు, వరచేలంబులో మాడలో ఫలములో వన్యంబులో నికేతనములో కాక ధరణిఖండం అన్నట్టుగా ఏమడుగుతా అడుగని బలిచక్రవర్తి అన్న సందర్భంలో కూడా వామనుడు నాకు 3 అడుగుల మేరయ్య త్రోవకిచ్చుటది బ్రహ్మాండంబు నా పాలికిని అని చెప్పి ఆ సందర్భంలో వామనావతారంలో శ్రీ మహావిష్ణువు వచ్చి 3 అడుగుల నేల తీసుకొని ఈ 2 అడుగులతో బ్రహ్మాండాన్నంతా కొలిచి మూడో అడుగు చేత బలిచక్రవర్తిని తలపై పెట్టి ఆయనను అనగదొక్కుతాడు. తద్వారా రాక్షస బాధ తొలగి అందరికీ స్వతంత్రం, ఒక రకంగా ఆనందం కలిగిన సందర్భంలో ఈ దీపావళి జరుపుకుంటున్నాం. అట్లా అంతేకాకుండా వాల్మీకి రామాయణాన్ని మనకు అందరికీ తెలిసిందే. శ్రీరామచంద్రుడు వనవాసం అయిపోయిన తర్వాత సీతాదేవితో అయోధ్యకు తిరిగి వచ్చిన సందర్భంలో రామ పట్టాభిషేకం జరుగుతుంది. ఈ రామ పట్టాభిషేక సందర్భంలో కూడా దీపావళి జరుపుకున్నట్లు కొన్ని పురాణాంతర్గతమైనటువంటి అంశాల్లో కూడా ఉన్నది. మొత్తం మీద నరకాన్ని, దుర్గతిని, దుఃఖాన్ని పోగొట్టుకొని ఆనందమైన జీవితం, ఆనందమయమైన జీవితం గడపడానికి ఈ దీపావళి అనేటువంటి పర్వదినాన్ని మనం జరుపుకుంటున్నాం అనేది అన్ని అంశాల్లో ఉన్నటువంటి ఏకసూత్రతగా మనకు కనబడుతుంది. ఇందులో అనేక సామాజిక అంశాలు, ధార్మిక, మానవీయ, నైతిక, వైదిక, సాంస్కృతిక అంశాలతో పాటు ఒక సామాజిక బాధ్యత కూడా ఉంది. అందరం సుఖ సంతోషాలతో జీవించాలి. అట్లానే అమ్మవారిని లక్ష్మీదేవి స్వరూపంలో కొనడంలో ఉన్నటువంటి ఆంతర్యం కూడా మనకు తెలుసు. అమ్మవారు ముఖ్యంగా అమ్మవారి లక్ష్మీదేవి స్వరూపంగా మనం కొలవడంలో ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ప్రతి మనిషి జీవించడానికి మూడు ముఖ్యమైనటువంటి అంశాలు మనకు అవసరం. ఒకటి జ్ఞానం కావాలి, రెండవది శక్తి కావాలి, మూడవది సంపద కావాలి. ఈ మూడింటి ద్వారా మనిషి తన జీవితాన్ని సుస్థిరం చేసుకుంటాడు. అయితే జ్ఞానము అనేది సరస్వతి మాత స్వరూపంగా, అటనే శక్తిని దుర్గామాత స్వరూపంగా మనం కొలుస్తున్నాం, అటనే సంపదను లక్ష్మీదేవి స్వరూపంగా కొలుస్తున్నాం. అందుకని ప్రతి ఇంట్లోనూ, వ్యాపార సంస్థల్లోనూ ఈ దీపావళి అమావాస్య నాడు సాయంత్రం ప్రదోష వేళ లక్ష్మీదేవి ఆరాధన అనేది ప్రత్యేకంగా దీపావళి నాడు మనం చేసి అందరం సుఖాన్ని సంతోషాన్ని కాకుండా సంపదతో, ముఖ్యంగా ఐశ్వర్యంతో మన జీవితాలు ఆనందమయం కావాలన్నటువంటి ఒక ఆంతర్యం, ఒక అంతఃసూత్రత ఈ దీపావళి వెనుక ఉన్నది. కాబట్టి అమావాస్య నాడు సాయంత్రం పూట లక్ష్మీదేవి ఆరాధనతో పాటు పటాకులు పేల్చడం, అట్లనే పిల్లలు పెద్దలు అందరూ కలిసి ఆనందమయంగా ఈ దీపావళి పండుగ జరుపుకోవడం. తెల్లారి బలిపాడ్యం తర్వాత దీపావళిన రెండో రోజు యమ విధియ అని చేస్తాం. యమ విధియ ఏమిటంటే, యమధర్మరాజు తన చెల్లెలి ఇంటికి భోజనానికి వెళ్తాడు. యమున ఆయన చెల్లెలు. ఆ సోదరి ఇంట్లో భోజనం చేసిన తర్వాత ఆయన తన చెల్లెలికి ఒక వరం ఇస్తాడు. ఈ యమ విధియ నాడు ఎవరైతే తన సొంత అక్క చెల్లెళ్ళ ఇంటికి వచ్చి, అంటే వివాహమైనటువంటి అక్క చెల్లెళ్ళ ఇంటికి వచ్చి అన్నదమ్ములు ఎవరైతే భోజనం చేస్తారో వారికి యమబాధ ఉండదు అనేటువంటిది ఆ చెల్లెలికి వరం ఇస్తాడు. కాబట్టి ఈ సందర్భంగా యమ విధియ నాడు వివాహం అయ్యి అత్తగారింట్లో ఉన్నటువంటి తన అక్క చెల్లెళ్ళ ఇంటికి తమ్ముళ్ళు కానీ అన్నలు కానీ వెళ్ళడం, అక్కడ వాళ్ళు ఆ చెల్లెలి ఇంట్లో లేదా అక్క ఇంట్లో భోజనం చేయడం, ఆడపడుచు కాబట్టి వారికి ఏదో తోచిన బహుమానాన్ని ఇవ్వడం, తద్వారా యమబాధ నుండి విముక్తం కావడం అనేది కూడా ఈ పండుగ వెనుక ఈ దీపావళిని అనుబంధంగా వస్తున్నటువంటి యమ విధియ ద్వారా మనకు తెలుస్తున్నది. మొత్తం మీద దీపావళి పండుగ అనేది ఇహలోకంలోనూ పరలోకంలోనూ మానవుడు సుఖశాంతులు పొందడానికి ఒక సాధనా మార్గంగా ఈ పండుగను మనం జరుపుకుంటున్నాం. ఇంతకు ముందే మనం ఒక 20 రోజుల క్రితం విజయదశమి అంటే దుర్గా నవరాత్రి ఉత్సవాలతో విజయదశమి పండుగ ఈ ఆశ్వయుజ మాసంలోనే చేసుకున్నాం. ఈరోజు ఆశ్వయుజ మాసం కృష్ణపక్షం చతుర్దశి నాడు నరక చతుర్దశి పండుగను ఈ కృష్ణపక్షంలోని ఆశ్వయుజ మాసంలో అమావాస్య నాడు దీపావళి పండుగ మనం నిర్వహించుకుంటాం. ఈ తర్వాత రోజు వచ్చేటువంటి పాడ్యమి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఈ కార్తీక మాసంలో మరీ ఇంకా విశేషంగా మనకు కార్తీక వనభోజనాలని, తర్వాత కార్తీక మాసంలో ప్రతిరోజు సాయంత్రం పూట ప్రదోష వేళ తప్పకుండా దీపాలను వెలిగించుకోవడం, ముఖ్యంగా దేవాలయాలకు వెళ్ళి అక్కడ దీపదానాలు చేయడం, ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు తులసీమాత, తర్వాత ఉసిరిక వీటిని పూజించడం, ఈ వనభోజనాలు చేయడం. ఇది కాకుండా కార్తీక మాసంలో కాకుండా దీపావళి నుండే తైల అభ్యంగన స్నానం చేయడం కూడా ఒక విశేషం. అంటే లక్ష్మీదేవి తిలలతో కూడింది తైలం. తైలం అంటే నూనె. నూనె అన్ని నూనెలు నూనెలు కావు, కేవలం నువ్వులతో తయారు చేసిన దాన్ని మనం నూనెలు అంటాం. తిలల చేత తయారైనటువంటి ఆ తైలంలో లక్ష్మీదేవి నివాసమై ఉంటుందని ప్రతి జలంలో, అంటే ఒక నదిలో కానీ, కొలంలో కానీ, లేదా ఇతరత్ర పుణ్యక్షేత్రాల్లో ఉన్నటువంటి ఆ తీర్థాలలో కానీ ఈ గంగా నివాసమై ఉంటుంది అనేటువంటి ఒక అంశం ఉంది. కాబట్టి తైల అభ్యంగన స్నానం అనేది కూడా దీపావళి రోజున ప్రత్యేకంగా మనం దీనికి ప్రాధాన్యత ఇస్తాం. ఈ కార్తీక మాసం అంతా కూడా నదీ స్నానం, వనభోజనాలు, తర్వాత ఉసిరిక పూజ ఇవన్నీ కూడా జరుగుతాయి కార్తీక మాసంలో. ఈ కార్తీక మాసం గురించి మరొక ఎపిసోడ్లో, మరొక వీడియోలో ఈ కార్తీక మాసం గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ దీపావళి మనం అందరం ఆనందంగా జరుపుకొని లక్ష్మీదేవి యొక్క, భగవంతుని యొక్క కృపకు పాత్రలు అవుదామని కోరుతూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయాలని కోరుతూ ఇట్లు మీ Pole Vishwanatham. నమస్కారం.